ఒక చిన్న చీమల గ్రామం నిశ్శబ్దంగా జీవనం సాగుతుంది. అప్పుడే ఒక పెద్ద పాము దగ్గరకు వచ్చింది, చీమల గూటిని నాశనం చేయడానికి. ఒక చీమ ప్రమాదాన్ని గమనించింది, సిగ్నల్ ఇచ్చింది. వందల చీమలు ఒక్కసారిగా బయలుదేరాయి. చీమలు పాముపైకి ఎక్కి దాని కళ్ళ మీద దాడి ప్రారంభించాయి. పాము నేలపై కూలిపోయింది. నిజమైన జట్టు పని శబ్దం చేయదు, అది చరిత్ర సృష్టిస్తుంది. చీమల ధైర్యానికి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.